హాయ్ అండి, ఇప్పుడు డేగా ముప్పై నాలుగో భాగం వినండి. వెంటనే లాయర్ కల్పించుకుంటూ, అలా కాదు సార్, ఇతను పొరపాటు పడుతున్నాడు. కొందరు స్టూడెంట్స్ ఉన్నారు, కొందరేమో కంపెనీ వర్కర్స్ ఉన్నారు, వీళ్ళంతా మా వాళ్లే అన్నాడు. అవునా, ఆయన అందరూ స్టూడెంట్స్ అంటున్నాడు, ఏమయ్యా నీకు కళ్ళు కనిపించవా అన్నాడు కార్తీక్. మేము బెయిల్ తీసుకొచ్చాం సార్ అంటూ ఆ పేపర్లు ఇచ్చాడు లాయర్. ఈసారి గొడవలకు పంపించేటప్పుడు పోలీసులకు ఏం చెప్పాలో నేర్పించి పంపించండి. బెయిల్ కోసం వచ్చిన వాళ్ళు కూడా దానికి ప్రిపేర్ అయ్యి రావాలి, లేదంటే ఇలాగే అడ్డంగా దొరికిపోతారు అన్నాడు కార్తీక్. లాయరు కూడా వచ్చిన వాళ్ళ వంక కోపంగా చూస్తున్నాడు. కార్తీక్ సందీప్ని చూస్తూ, వాళ్ళందరి దగ్గర పేర్లు ఫోన్ నెంబర్లు తీసుకుని పంపించు అన్నాడు. అందరూ వాళ్ళ డీటెయిల్స్ అన్నీ ఇచ్చి బయటికి వస్తూ, ఏంటి సార్ ఇంత లేటు, వీళ్ళు అడిగే ప్రశ్నలకి సమాధానం చెప్పలేక తడుముకోవాల్సి వచ్చింది, ఏదో నోటికొచ్చింది చెప్పి తప్పించుకున్నాం అన్నాడు ఒకతను. అదే నోటికొచ్చింది చెప్పి తప్పించుకోవడం వల్లే వాళ్ళకి అబద్ధం చెప్పినట్టు దొరికిపోయాం. నేను మీరందరూ వర్కర్స్ అని చెప్పాను, మీరేమో స్టూడెంట్స్ అని చెప్పి చచ్చారు అన్నాడు. ఆయనే చెప్పాడుగా ఈసారి గొడవలకి వెళ్ళేటప్పుడు అన్నీ ప్రిపేర్ అవ్వమని, ముందు ఆ పని చేయండి అంటూ లాయర్ వీళ్ళందరినీ దాటి ముందుకు వెళ్ళి తన కారెక్కి వెళ్ళిపోయాడు. సార్ మనం ఎలా వెళ్ళాలి ఇప్పుడు, మాకు డబ్బులు ఎప్పుడు ఇస్తారు సార్ అన్నాడు. అన్నీ పోలీస్ స్టేషన్ ముందే మాట్లాడేసుకోవాలా, నోరు మూసుకుని అతని వెనక వెళ్ళండి, ఆ వీధిలో ఉంది బస్సు, దాంట్లో ఎక్కండి, అక్కడ మీరు మాట్లాడుకున్న డబ్బులు బస్సులో ఇస్తారు, తీసుకోండి అన్నాడు కొంచెం విసుగ్గా. నడుస్తూ ముందుకు వెళ్తూ, అంతే సార్, పని చేయించుకున్నప్పుడు బతిమాలినట్టు మాట్లాడతారు, పని అయిపోయిన తర్వాత చిరాకు పడతారు అన్నాడు. కారు ఎక్కబోతూ దిగి, ఎవడ్రా ఆ మాట మాట్లాడింది, రా డేనియల్ దగ్గర తీసుకెళ్తాను, ఇలాంటివన్నీ ఆయన ముందు మాట్లాడు అన్నాడు. ఎందుకులేండి సార్, వదిలేయండి, ఇంతమందిలో ఎవడన్నాడో గుర్తుపట్టాలంటే కూడా కష్టం అంటూ నడుచుకుంటూ పక్క వీధిలోకి వెళ్ళి అక్కడ ఆగి ఉన్న బస్సు ఎక్కారు అందరూ. డ్యూటీ ముగించుకుని ఇంటికి వెళ్తూ బయటకొచ్చి కారు ఎక్కుతుంటే గాయత్రి తన బైక్ స్టార్ట్ చేస్తోంది. అది స్టార్ట్ అవ్వట్లేదు. కారు ఎక్కేవాడల్లా దిగి బయటకొచ్చి ఏదైనా ప్రాబ్లమా అని వచ్చి కార్తీక్ స్టార్ట్ చేయడానికి ట్రై చేశాడు. అది స్టార్ట్ అవ్వలేదు. నేను డ్రాప్ చేయనా అన్నాడు. వద్దులేండి, నేను క్యాబ్ మాట్లాడుకుంటాను అంది. అవసరం లేదు, అటేగా వెళ్ళేది రా అన్నాడు. అతను కారెక్కింది గాయత్రి. వాళ్ళలో వాళ్లే కొట్టుకున్నారు అంటే దీని వెనక ఏదో ప్లాన్ నడిచింది అంది. బహుశా డేనియల్ మిత్తు కోసం ఎరవేసి ఉంటాడు, మనల్ని డైవర్ట్ చేయడం కోసమే ఇదంతా అన్నాడు. కొడుకు అరెస్ట్ అయ్యి ఇంత సమయం అయినా అతను సైలెంట్గా ఉన్నాడు అంటే ఖచ్చితంగా ఏదో చేస్తున్నాడు అంది.
ఏదో ఒకటి చెయ్యాలి కూడా, అలా చేసినప్పుడే మనకు దొరుకుతాడు అన్నాడు. తనుండే అపార్ట్మెంట్ దగ్గరికి రావడంతో thank you sir అని దిగి ముందుకు వెళ్ళింది. గాయత్రిని అపార్ట్మెంట్ గేటు ముందు వదిలేసి ముందుకు వెళ్ళాడు కార్తీక్. కొంచెం ముందుకు వెళ్ళేసరికి రోడ్డంతా కనిపించట్లేదు, పొగలా చుట్టేసినట్టు ఉంది. కారు ఆపాడు. ఎవరో అమ్మాయి గ్లాస్ డోర్ కొడుతోంది. గ్లాస్ డోర్ కిందకి దించాడు. Sir please help me, save me sir అంది. డోర్ తీసుకుని కిందకి దిగాడు. ఏమైంది, ఏంటి ప్రాబ్లం అన్నాడు. ఆ అమ్మాయి ఏదో చెప్తోంది. అమ్మాయి వంక చూస్తూ ఉండగానే ఆ అమ్మాయి చెయ్యి అతని మొహం దగ్గరగా పెట్టి ఏదో స్ప్రే చేసింది. అది పీల్చిన వెంటనే స్పృహ తప్పి పడిపోయాడు. ఆ అమ్మాయి కారులోకి ఎక్కి కార్ని రోడ్డు పక్కగా పార్క్ చేసింది. అంతలో ఇద్దరొచ్చి కార్తీక్ని వాళ్ళ కారులో పడుకోబెట్టారు. ఆ అమ్మాయి వచ్చి ఆ కారు ఎక్కింది. ఆ కారు ముందుకు దూసుకు వెళ్ళిపోయింది. అక్కడంతా పొగ ఉండడం వల్ల ఇక్కడ జరిగేది ఎవ్వరూ పట్టించుకోలేదు. స్పృహ వచ్చేసరికి ఒక బోన్లో ఉన్నాడు. లేచి చూస్తుంటే ఎదురుగా ఉన్న దాంట్లో గాయత్రి పడుకుని కనిపిస్తోంది. ఆమెకి ఇంకా స్పృహ రాలేదు. అంటే మా ఇద్దరినీ కిడ్నాప్ చేయడం కోసమే ఈ అల్లర్లు సృష్టించాడా అనుకున్నాడు కార్తీక్. ఎవర్రా మమ్మల్ని ఇక్కడ తీసుకొచ్చింది, ఎక్కడున్నారు, ముందుకొచ్చే ధైర్యం లేదా అన్నాడు కార్తీక్ గట్టిగా. ఆ మాటలు వినపడి లేచి కూర్చుంది గాయత్రి. తనను తాను చూసుకుంటూ ఎదురుగా ఉన్న కార్తీక్ని చూస్తూ, మనల్ని ఎవరు తీసుకొచ్చారు ఇక్కడికి అంది. నన్నంటే ఒక అమ్మాయి సేవ్ చేయమంది నడి రోడ్డు మీద. కారు దిగాను, ఏదో స్ప్రే చేసింది. నువ్వింటికి వెళ్ళిపోయావు కదా, నువ్వెలా దొరికావు వీళ్ళకి అన్నాడు. అవును, నేను అపార్ట్మెంట్ దగ్గర దిగి లోపలికి వెళ్తున్నాను అంటూ గుర్తు తెచ్చుకుంటోంది. అపార్ట్మెంట్ దగ్గర దిగి లోపలికి నడిచి వెళ్తుంటే అక్కడ ఎవరో కొత్త వ్యక్తి కనిపించాడు. ఎవరు నువ్వు, ఇక్కడేం చేస్తున్నావు అంది. మేడం, కొత్తగా అపార్ట్మెంట్లోకి పనికి కుదిరాను అన్నాడు అతను వినయంగా. గాయత్రి మాట విన్న వాచ్మెన్ పరిగెత్తుకొస్తూ, మేడం ఇతను కొత్తగా జాయిన్ అయ్యాడు అన్నాడు. డీటెయిల్స్ అన్నీ జాగ్రత్తగా చెక్ చేశావా అంది. చేశాను మేడం అన్నాడు. అవునా అంటూ అతను వంక అనుమానంగా చూసి లిఫ్ట్లోకి వెళ్ళింది. సరిగ్గా డోర్ క్లోజ్ అవుతున్న టైంకి లోపలికి విపరీతంగా పొగ వదిలారు ఎవరో. ఏ ఎవరు నువ్వు అని అడిగిన తర్వాత అంతవరకే తెలుసు, ఆ తర్వాత గుర్తులేదు అనుకుంటూ, అంటే కార్తీక్ అన్నట్టు మా ఇద్దరి కోసం ఈ అల్లర్లు. నా బైక్ పనిచేయకపోవడానికి కారణం కూడా అదే. ఉదయం వచ్చేటప్పుడు బైకుని బాగున్న బైకు ఇప్పుడు పనిచేయట్లేదు అంటే అనుమానించాల్సిందే కార్తీక్ అంది. మనల్ని ఏమార్చడంలో వీళ్ళు సక్సెస్ అయ్యారు అన్నాడు కార్తీక్. సరే, వెతకపోయిన తీగ కాలికి తగిలినట్టు మనము వీడి కోసమేగా ఎదురు చూస్తున్నాం. వస్తాడుగా, రాని మాట్లాడదాం. అవసరమైతే చంపడానికి కూడా వెనకాడొద్దు గాయత్రి అన్నాడు కార్తీక్.
చంపడానికి ముందు నేను వాడిని అడగాల్సిన కొన్ని ప్రశ్నలున్నాయి. తొందరపడి కాల్చొద్దు కార్తీక్, ప్రాణాలతో పట్టుకుంటేనే మనకు మంచిది. వాడి నుండి మొత్తం కక్కించచ్చు అంది గాయత్రి. నీకు అర్థం కావట్లేదు గాయత్రి, మనం ఇలా అరెస్ట్ చేసి తీసుకువెళ్తుంటేనే తప్పించుకుంటాడు, లేదా ఎవరో ఒకరి ఇన్ఫ్లుయెన్స్ ఉపయోగించుకుని బయటకు వచ్చేస్తాడు. ఎంతమంది ఇతని మనుషులు మన డిపార్ట్మెంట్లో ఉన్నారో మనకు తెలీదు. అరెస్ట్ చేసి తీసుకువెళ్ళి అక్కడ కూర్చోబెట్టి వీడికి రాచమర్యాదలు చేసి ఇవన్నీ నా వల్ల కాదు అన్నాడు కార్తీక్. అందుకని కనిపించిన వెంటనే కాల్చేస్తావా? ఒకసారి చెక్ చేసుకో, మన రివాల్వర్లు మన దగ్గర లేవు, అదిగో అక్కడున్నాయి. వాళ్ళన్నీ జాగ్రత్తగా తీసుకుని మనల్ని దీంట్లో పెట్టారు అంది. వీళ్ళున్న బోన్లకు దూరంగా ఉన్న టేబుల్ మీద ఇద్దరు రివాల్వర్స్ కనిపిస్తున్నాయి. అకస్మాత్తుగా ఒక గోడ డోర్లాగా పక్కకు వెళ్ళింది. అక్కడి నుండి డేనియల్ లోపలికొచ్చాడు. వెంటనే మళ్ళీ డోర్ క్లోజ్ అయింది. ఏంటి బోన్లో చిక్కుకున్న ఎలకలు ఏవో ప్రగల్భాలు పలుకుతున్నాయి? మీ ఇద్దరూ ఉన్నది నా ప్లేస్లో. ఇక్కడ మీరు ఎంత అరిచి గోల చేసినా ఈ గోడ దాటి పక్క రూమ్లో కూడా వినిపించదు. నేను ఇక్కడ స్పీకర్స్ పెట్టడం వల్ల మీరేం మాట్లాడుకుంటున్నారో నేను వినగలుగుతున్నానంతే అన్నాడు డేనియల్. నీకు దమ్ము ధైర్యం ఉంటే బయటికి వదిలి మాట్లాడు, పిరికి పందలా మమ్మల్ని లోపల పెట్టి నువ్వు బయట నిలబడి మాట్లాడడం కాదు అన్నాడు కార్తీక్. అరే, నా ధైర్యం ఇంకా మీకు తెలియలేదా? మీ ఇద్దరు తండ్రులను చంపింది నేనే, ఆ విషయం మీకు తెలుసు. కానీ నా దమ్ము ధైర్యాన్ని ఇంకా ప్రశ్నిస్తున్నారంటే నేనేంటో మీకు కూడా రుచి చూపించాల్సిందే అన్నాడు. మేము అదే అనుకుంటున్నాం. మా తండ్రిని అయితే దొంగ దెబ్బ తీసావు, ఇప్పుడు మమ్మల్ని అలాగే దొంగ దెబ్బ తీయాలని ఇక్కడ తీసుకొచ్చావు. నీ ఆటలు ఇప్పటితో పూర్తయిపోయాయి. నీ చరిత్ర క్లోజ్ అయ్యే టైం దగ్గర పడింది, అందుకే మమ్మల్ని తీసుకొచ్చావు అంది గాయత్రి. మీ నాన్నలాగా నీకు మాటలు ఎక్కువే అన్నాడు. చూసావా, నువ్వు ఎంతోమందిని చంపుంటావు, కానీ ఇంకా నా తండ్రి నీకు గుర్తున్నాడంటే అతనిలో ఎంత దమ్ముందో. దమ్ముగా నీ ముందు నిలబడ్డాడు, నీకు అందుకే ఇంకా గుర్తున్నాడు అంది. ఇది మాత్రం నిజమే, నేను ఒప్పుకుంటాను, ఇద్దరికిద్దరే. కానీ నా అదృష్టం ఏంటో తెలుసా? అప్పుడే నేను పూర్తిగా పట్టుబడిపోయాను వీళ్ళిద్దరికీ అనుకున్న టైంలో వాళ్ళిద్దరినీ నేను పట్టుకున్నాను, అంతే. నా లైఫ్ మళ్ళీ తిరిగి స్టార్ట్ అయింది అన్నాడు. వాళ్ళ చావు నుండి నీ లైఫ్ని స్టార్ట్ చేసుకున్నావు. నీది ఒక బ్రతికేనా? నిజాయితీ గల ఆఫీసర్స్ని చంపి పెద్ద గొప్పగా మాట్లాడుతున్నావు. దేశానికి కావలసింది అలాంటి ఆఫీసర్స్, నీలాంటి లుచ్చాగాళ్ళు కాదు అన్నాడు కార్తీక్. ఇప్పుడేంటి, నేను నన్ను లుచ్చా అంటావురా బచ్చా అంటూ నీ దగ్గరికి రావాలా? అంత లేదులే, సరే స్టార్ట్ చేయండి. మీకు ఏవో అనుమానాలు ఉన్నాయి కదా, అన్నీ అడగండి. చాలా ఫ్రీగా ఉన్నాను, నాకే పని లేదు, అడగండి ఒక్కొక్కటిగా.
ఇద్దరూ ఒకేసారి అడిగితే ఒకే ఆన్సర్ ఇద్దరికీ సరిపోదు అన్నాడు. ఎందుకు సరిపోదు? నువ్వే పని చేసినా నీ ఖజానాన్ని నింపుకుని ఇంత డబ్బు సంపాదించానని చెప్పుకోవడానికేగా. ఇంతమంది ప్రాణాలు తీసింది అన్నిటికీ నీ అత్యాసే కారణం. మేము ఏ ప్రశ్న వేసినా నీ ఆన్సర్ ఒకటే, డబ్బు కోసం అన్నాడు కార్తీక్. నేను ఇప్పుడు సంపాదించిన డబ్బు చేసిన మోసాలే మీకు కనపడుతున్నాయి. దాని ముందు నేను ఎంత కష్టపడ్డానో తెలుసా? తినడానికి తిండి లేక వారం రోజులు పస్తు పడుకున్న సందర్భం ఉంది నాకు. ఆకలిలో నుండి పుట్టిన కసితో సంపాదించాలని నిర్ణయించుకున్నాను. నిర్ణయించుకున్నాక ఇక వెనక్కి తిరిగేది లేదు. సంపాదనే ధ్యేయం, ఏ మార్గమైనా సరే అన్నాడు. ఇప్పుడు మమ్మల్ని ఇక్కడ బంధించావు, మేము విడిపించుకుని మీకు మాకు జరిగే గొడవలో నువ్వు చచ్చిపోయావు అనుకో, నువ్వు సంపాదించిందంతా నీ కూడా వచ్చేస్తుందా అంది. అబ్బా, నీ వయసు ఎంతని? నీకు డబుల్ వయసు పైగా ఉన్నాను నేను. నాకు ఆ మాత్రం జ్ఞానం లేదా? కానీ మిలీనియర్గా పోతాను. అలా చావడంలో కూడా ఎంత మజా ఉంటుందో తెలుసా? మీకేం తెలుస్తుందిలే. ఎంతసేపు నాలా సంపాదించేవాడు ఎవడున్నాడా వాణ్ణి పట్టుకుందామని చూడడం తప్పించి. కానీ ఒకటి చెప్పమంటావా? మీరిలా నాలాంటి వాళ్ళని పట్టుకోవటానికి తిరుగుతుంది కూడా ఆ డబ్బు కోసమే అన్నాడు. ఆగాగు, నేను మాత్రం కేవలం నిన్ను పట్టుకోవడం కోసమే పోలీస్ ఆఫీసర్ అయ్యాను. నా తండ్రికి జరిగిన అన్యాయాన్ని బయట పెట్టాలనుకున్నాను. డబ్బే సంపాదించాలంటే ఇంత కష్టపడి చదువుకుని ఉద్యోగమే చేయక్కర్లేదు. నీలా ఏ అడ్డదారుల్లో అయినా సంపాదించేస్తారు. మనం సంపాదించుకునే దాంట్లో కూడా నీతి నిజాయితీ పరులకు ఉపయోగపడేది ఉండాలి అంది గట్టిగా నవ్వేస్తూ. ఇలాంటి డైలాగ్స్ చెప్పడానికి బాగుంటాయి. కష్టం లేకుండా పెరిగావు కదా, చావు నుండి కూడా లక్కీగా తప్పించుకున్నావు. పాపం నీ ప్లేస్లో గాయత్రి చచ్చిపోయింది. అక్కడికి మీ అమ్మ చెప్తూనే ఉంది, ఈ పాపను వదిలేయండి, ఈ పాపను వదిలేయండి అని. అంటే వాళ్ళ కూతురు కాదు అనే అనుమానం నాకు అప్పుడు రాలేదు. ఇప్పుడిప్పుడే అర్థమవుతుంది తను అలా ఎందుకు మాట్లాడిందో అన్నాడు. డబ్బు సంపాదించడానికి ఇవన్నీ చేశానంటున్నావు కదా, అంత చిన్న పిల్లని చంపావు. ఆ పిల్లని చంపడం వల్ల నీకేం ఒరిగింది అంది. ఆ పిల్లని వదిలేస్తే పెరిగి పెద్దయి ఇదిగో నీలా వస్తుందేమోనని ముందే ఊహించి అప్పుడే చంపేశాను. ఏమో నువ్వు వాడి కూతురని నాకేం తెలుసు? ఏదైతే జరగకూడదనుకున్నానో అలా మీరిద్దరూ ఎదురొచ్చారు నాకు. ఇదిగో చెప్పడం మర్చిపోయాను, మధ్యలో నేను మీ నానమ్మ ఒకర్తి గూఢచారిలా మీ ఇద్దరిని ఎత్తుక్కుంటూ వచ్చేసింది. స్టోరీ అంతా చెప్పేశాలే, ఇప్పుడు మన మాటలు కూడా వింటోంది అన్నాడు. వింటున్నారా? మా నాన్న మీ అబ్బాయిని చంపలేదు, ఎక్కడికి పారిపోలేదు, చచ్చిపోయాడు అంది గాయత్రి. ఆ గొంతులో దుఃఖం జీర వినిపిస్తోంది. మీకు ఈ విషయం తెలుసు మా నాన్న చనిపోయాడని, అయినా పారిపోయాడు అని మీరు ఎందుకు చెప్పారో నేను తెలుసుకోవాలనుకుంటున్నాను. ఎందుకు మా నాన్నని దేశద్రోహిగా నిలబెట్టారు? మా నాన్న మీకు ఏ అన్యాయం చేశాడు? వీటన్నిటికీ మీరు నాకు సమాధానం చెప్పి తీరాలి అంది గట్టిగా గాయత్రి.
మీ ముగ్గురు ప్రశాంతంగా వినండి. ఎలాగో పోతున్నారు, పోయే ముందు మీలో మీకు అబద్ధాలు ఎందుకు? విరాట్ని విష్ణుని చంపింది నేనే. నా మనుషులను ఉపయోగించుకుని నేను వాళ్ళిద్దరినీ నా దగ్గరికి రప్పించుకున్నాను. అప్పుడే వినోద్ నాకు ఎదురు తిరిగాడు. వీళ్ళిద్దరినీ పట్టుకోవడానికి సహకరించాడు కనుక తను అడిగినంత డబ్బు ఇవ్వాలని, సరోజ వినోద్ ఇద్దరూ కూడా తన దగ్గర ఉండరని, వాళ్ళు ముంబై వెళ్ళి సెటిల్ అవ్వాలనుకున్నారని నాకు అప్పుడే తెలిసింది. అంతవరకు నేను చెప్పిందల్లా విని చేసే మనిషి ఇప్పుడు అలా ఎదురు తిరిగితే నాకు అస్సలు నచ్చలేదు. తీసుకొచ్చిన మీ వాళ్ళ అందరితో పాటు వినోద్ని కూడా లేపేయాలి అనుకున్నాను. దానికి విరాట్ని పావుగా వాడుకున్నాను. అతని దగ్గరికి వెళ్ళి విడిగా అతనికి మాత్రమే వినిపించేలాగా చెప్పాను. నీ స్నేహితుడిని వదిలేయాలి అంటే నువ్వు వినోద్ని చంపేయాలి అని చెప్పాను. అది సరోజకు చెప్పి తనను ఒప్పించి చంపించాలనుకున్నాను. దానికి ఒప్పుకున్నాడు ఒప్పుకున్నాడని అనుకున్నాను. కానీ దానికోసమని అతను వేరే రూమ్లోకి తీసుకువెళ్ళినప్పుడు అక్కడ తప్పించుకోవాలని చూశాడు. భార్యా పిల్లల మీద కత్తి పెట్టినా అతను మాకు ఎదురు తిరిగి లొంగలేదు. విష్ణుని చంపేస్తామని బెదిరిస్తే, విష్ణు పీక మీద కత్తి పెడితే నేను చెప్పింది చేయడానికి ఒప్పుకున్నాడు. నా గురించి చూడొద్దు, వాడు చెప్పింది వినొద్దు అంటూ విష్ణు చాలాసార్లు చెప్పాడు. ఇక విష్ణు మాట్లాడకుండా నోటికి ప్లాస్టర్ వేసేశాం. ప్రాణ స్నేహితుడు, అందులోనూ సిన్సియర్ పోలీస్ ఆఫీసర్ అతను. అతని ప్రాణాలకి వినోద్ని బలి ఇవ్వడం కరెక్టే అనుకున్నాడు. అందుకే సరోజతో మాట్లాడాడు. వినోద్ సరోజని మోసం చేసి డబ్బంతా తీసుకువెళ్ళిపోవాలనుకుంటున్నాడని, అది నా ఇన్వెస్టిగేషన్లో తెలిసిందని సరోజతో చెప్పాడు. సరోజను కూడా తను వదిలేస్తాడని, అతను ఒంటరిగా దూరంగా ఎగిరిపోవాలనుకుంటున్నాడని చెప్పాడు. సరోజ విరాట్ మాటలు నమ్మినట్టే అనిపించింది. కానీ సరోజ తెలివైంది, ఈజీగా కనిపెట్టింది విరాట్ అబద్ధం చెప్తున్నాడని. నా దగ్గరకు వచ్చి ఆ మాట చెప్పింది. చూస్తూ ఉండండి, విరాట్ని ఏమార్చి వినోద్కి విషయం అంతా వివరించి వినోద్తోనే వాళ్ళిద్దరినీ చంపించా చంపిస్తాను అంది. ఇద్దరూ కలిసి ముందుగా విరాట్ని లేపేయాలనుకున్నారు. విరాట్ని విష్ణుని చంపే ఛాన్సు తనకిమ్మని కోరింది సరోజ. అప్పుడే నా తెలివిని వాడాను. నాకు కావలసిన నిజాలన్నీ విరాట్ చెప్తాడని, దానికి ప్రతిఫలంగా వినోద్ని చంపే ఛాన్స్ ఇవ్వాలని విరాట్ అడిగాడని చెప్పాను. నా మాటలు ఈజీగా నమ్మేసింది. నువ్వు ఆ ఛాన్స్ ఇచ్చావా అంటూ నన్ను నిలదీసింది కూడా. వాళ్ళిద్దరితోటి స్నేహంగా ఉంటూనే వాళ్ళని ఏమార్చి తీసుకొచ్చింది సరోజ. వినోద్కు వాళ్ళిద్దరి మీద ప్రేమ లేదు, కానీ వాళ్ళిద్దరినీ అడ్డంగా పెట్టుకుని తను డబ్బు సంపాదించుకుని పారిపోవాలనుకున్నాడు. కావాలనే విరాట్ గురించి విష్ణు గురించి సరోజ దగ్గర కొంచెం ఎక్కువగానే చెప్పాను. ఏమాత్రం ఛాన్స్ ఉన్నా వాళ్ళు విడిపించుకుంటారు. వాళ్ళు కానీ వినిపి విడిపించుకోవడం జరిగితే ఇక లైఫ్లో మనం బయటపడలేం, మనందరినీ లోపలికి తోసేస్తారు, ఇక జీవితకాలం జైల్లోనే ఉండాలని చెప్పాను.
ఎందుకు వాళ్ళిద్దరినీ తీసుకొచ్చి ఇంతసేపైనా చంపలేదని, ఆ చంపే ఛాన్స్ తనకు కావాలని వేడుకుంది. వినోద్తో కలిసి వాళ్ళిద్దరినీ చంపాలనుకుంది. నేను అప్పటికే వినోద్ని షూట్ చేసేశాను. కానీ చంపినట్టు కాకుండా అతను ఏదో నిలబడినట్టుగా క్రియేట్ చేశాను. విష్ణు నా దగ్గరే ఉన్నాడు కనుక వినోద్ని విరాట్ని ఇద్దరినీ ఎవరు కావాలన్నా తేల్చుకోమన్నానని, వాళ్ళిద్దరూ గదిలో ఉన్నారని చెప్పాను. ఆవేశంలో లోపలికి వెళ్ళిన సరోజ చీకట్లో వినోద్ని వెనకగా చూసి విరాట్ అనుకుని షూట్ చేసింది. అప్పటికే షూట్ చేసి ఉండటంతో బుల్లెట్ తగలడంతో బాడీ కింద పడిపోయింది. అప్పుడు కూడా ఆవేశంలో రెండుసార్లు షూట్ చేసింది. దగ్గరగా వెళ్ళి చూసి వినోద్ అని తెలుసుకుని కోపంతో ఊగిపోయింది. విరాట్ ఆల్రెడీ షూట్ చేసి ఉంటాడని తెలియనట్టుగా అలా నిలబెట్టాడని నమ్మింది. కానీ నాకు తెలియని విషయం ఏంటంటే వినోద్ ఇంకా కొన ఊపిరితోటే ఉన్నాడు. అతను చనిపోతూ మాట్లాడాలని ప్రయత్నించాడు. కానీ అన్ని బుల్లెట్లు బాడీలో దిగడంతో, దానికి తోడు అప్పటికే రక్తం ఎక్కువగా పోవడంతో మాట స్పష్టత లేదు. విరాట్ అని, డేనియల్ అని, మోసం అని చెప్తూనే ఉన్నాడు. తను వినోద్ చనిపోతున్నప్పుడు అదే షాక్లో ఉంది. విరాట్ మోసం చేశాడని చెప్తున్నాడు అనుకుంది. నా అదృష్టం కొద్దీ వాడి మాట స్పష్టంగా వచ్చేలోపు చనిపోయాడు. ఇక విష్ణు విరాట్ల పాలిట యముడిగా మారింది. నేను తప్పించుకునే ఛాన్స్ కోసం తను ఇక్కడే ఉండేలాగా చేసి నేను తప్పించుకున్నాను. నేను సేఫ్గా తప్పించుకున్నాను అన్నాక వాళ్ళ ముగ్గురిని చంపేలాగా ఏర్పాటు చేశాను. వాళ్ళని ఎలా చంపింది, ఎంత క్రూరంగా హింసించి చంపింది అనేది మీరు తన మాటల్లోనే వినాలి. నేనప్పుడు ఇండియా నుండి వెళ్ళిపోవడానికి సహకరించిన వాళ్లలో ఈ ముత్యాలరావు ఉరఫ్ మిత్తు ఒకడు. ఒక పక్క సరోజ, ఒక పక్క ముత్యాలరావు, ఇద్దరు సాయంతో నేను ఇండియా నుండి వెళ్ళిపోయాను. కానీ నేను ఊహించని విషయం ఏంటంటే వీళ్ళిద్దరూ ఏకమయ్యారు. ఇంత నెట్వర్క్ ఉండి మళ్ళీ నేను ఇండియా వచ్చేసరికి వచ్చే వరకు కూడా ఈ విషయం తెలుసుకోలేకపోయాను. నేను తెలుసుకునేలోపు ముత్యాలరావు అండర్ గ్రౌండ్కి వెళ్ళిపోయాడు. తన వాళ్లతో నడిపిస్తున్నదే ఇదంతా. అతను ఎక్కడున్నాడో తెలిసింది. కొద్దిసేపట్లో అతను కూడా మీతో పాటు జాయిన్ అవుతాడు. అందరూ కలిసి ఒకేసారి పైకి పోదురుగాని అన్నాడు డేనియల్. నువ్వు అనుకున్నంత ఈజీ కాదు మమ్మల్ని పైకి పంపించడం అన్నాడు కార్తీక్. బోన్లో చిక్కుకున్న పులిలా గాండ్రిస్తున్నావు. ఈ రూమ్ నుండి బయటికి వెళ్ళడం అసాధ్యం. ఎక్కువ ఆశలు పెట్టుకోకు అన్నాడు డేనియల్. అతని జేబులో ఉన్న పెన్ను లాంటి పరికరం బీఫ్ బీఫ్ మని సౌండ్ చేస్తోంది. ముత్యాలరావు కూడా వచ్చాడు. ఒకప్పటి చరిత్ర మళ్ళీ రిపీట్ అవుతోంది. అప్పుడు ఇలానే నా శత్రువులందరినీ అంద అంతమొందించాను. ఇప్పుడు కూడా అంతే. అందరూ ఒకేసారి చిక్కారు. తప్పించుకోవడం గురించి కలలు కనడం మానేసి నేను చూపించబోయే నరకాన్ని ఊహించుకోండి అన్నాడు డేనియల్.
తన దగ్గర ఉన్న ఒక మొబైల్ లాంటిది తీసి అది నొక్కితే వెంటనే మళ్ళీ గోడ ఓపెన్ అయింది. దాంట్లో నుండి ముత్యాలరావు లోపలికొచ్చాడు. లోపలికి వస్తూనే, డేనియల్ నన్ను క్షమించు, నేను కావాలని ఇదంతా చేయలేదు. మా వాళ్ళు చేసిన పొరపాటు వల్ల అలా జరిగిపోయింది. నువ్వు ఈ కోపంలో ఏదైనా చేస్తావని భయపడి పక్కకు వెళ్ళిపోయాను. కానీ లేదంటే ఈ పాటికి విడిపించేసేవాణ్ణి అన్నాడు మిత్తు. ఏదంతా అన్నాడు కూల్గా డేనియల్. ఒక్క నిమిషం తడబడ్డాడు మిత్తు. అదే బాబు అరెస్టు ఇవన్నీ అన్నాడు తడబడుతూ. మరి నువ్వు సరోజా కలిసి నిధి ఎక్కడుందో తెలుసుకోగలిగారా అన్నాడు. నిధా? నిధేంటి? అదేంటో నాకు తెలియదే అన్నాడు. నాకు విషయం అంతా పూర్తిగా తెలిసింది, కానీ నువ్వు ఎక్కువ ఓవర్ యాక్షన్ చేయకు. ముందు మీరు ఏంటో తెలుసుకోలేకపోయినా ఇప్పుడు తెలుసుకున్నాను. ఇక నన్ను మాటలతో మోసం చెయ్యాలి అని చూడొద్దు అన్నాడు. సరే, నేనేం చేశానో అంతా నీకు తెలిసిందంటున్నావు కనుక ఇప్పుడు చెప్తున్నాను. నేను ఇవన్నీ ఇక్కడితో ఆపేస్తాను. నేను నీ జోలికి రాను, నువ్వు నా జోలికి రావద్దు. ఎవరి బిజినెస్ వాళ్లే చేసుకుందాం. నేను నా మాట నిలబెడతాను, నువ్వు నీ మాట మీద నిలబడాలి అన్నాడు. నిన్నిప్పుడు బిజినెస్ డీల్ మాట్లాడడానికి పిలిచాను అనుకుంటున్నావా? నువ్వు నా ముందు ఇలాంటివన్నీ మాట్లాడే అర్హత కోల్పోయావు అన్నాడు. బిజినెస్ డీల్ కాదని తెలుసు, కానీ నా వైపు నుండి నేను క్లారిటీ ఇవ్వాలి కదా. ఇదంతా తెలిసిన నీకు సరోజ చేసింది అన్నీ కూడా తెలియాలిగా. అసలు నీ దగ్గర నిధి ఉన్న సంగతే నాకు తెలీదు. తను చెప్పడం వల్లే నాకు ఇదంతా తెలిసింది. అడిగినా నువ్వు ఎలాగో చెప్పవు, నువ్వు ఇండియా రావు, అందుకని అది మేమిద్దరం తీసుకోవాలనుకున్నాం. కానీ ఎంత ప్రయత్నించినా అది ఎక్కడుందో తెలుసుకోలేకపోయాం అన్నాడు. అందుకేగా మీరు ప్లాన్ వేసి నాతో ఎంతో మంచి స్నేహితుల్లా మాట్లాడి నన్ను ఇండియా రప్పించారు. ఇన్నాళ్ల నా చరిత్రలో మొట్టమొదటిసారిగా నేను మీ చేతుల్లో ఓడిపోయాను. మీ ఇద్దరిది నటనని తెలుసుకోలేకపోయాను అన్నాడు. ఇప్పుడు నేను చేసిన మోసమే నువ్వు గుర్తిస్తున్నావు, కానీ ఒకప్పుడు నీకు నేను ఎంత సాయం చేశాను అది నువ్వు మర్చిపోయావు. మోసాన్ని కాదు, చేసిన మేలును కూడా గుర్తుపెట్టుకోవాలి అన్నాడు. నేను ఏదీ మర్చిపోలేదు, అన్నీ గుర్తున్నాయి. అందుకే నువ్వు ఇంకా బ్రతుకున్నావు. లేదంటే నువ్వు ఇక్కడ వరకు వచ్చేవాడివే కాదు, అక్కడే ముక్క ముక్కలు అయిపోయేవాడి. ఆ డ్రగ్ కేసులో నా కొడుకుని ఎందుకు ఇరికించాలనుకున్నావు అన్నాడు. నేను నీ కొడుకుని ఇరికించాలనుకోలేదు, నన్ను నమ్ము. అతన్ని ఇరికించడం వల్ల నాకేంటి ఉపయోగం? నేను అతన్ని మంచి చేసుకుని అతనితో కలిసి బిజినెస్లన్నీ పంచుకోవాలనుకున్నాను. నిజంగా నన్ను నమ్ము, కావాలంటే నీ కొడుకును కూడా అడుగు, మేమిద్దరం అదే డీల్ మాట్లాడుకున్నాం అన్నాడు.
వాడిని నమ్మించినట్టే నన్ను నమ్మించాలని చూస్తున్నావు. నువ్వు నిజంగా వాడితో బిజినెస్లు షేర్ చేసుకోవాలనుకుంటే ఖాళీ డాక్యుమెంట్స్ మీద సంతకాలు ఎందుకు తీసుకున్నావు అన్నాడు. అది నీకెలా తెలుసు అన్నట్టు చూస్తున్నాడు ఆశ్చర్యంగా ముత్యాలరావు. ఆశ్చర్యపోయింది చాలు, ముందు నేను అడిగిన దానికి సమాధానం చెప్పు. ఖాళీ డాక్యుమెంట్స్ మీద సంతకం తీసుకోవాల్సిన అవసరం ఏంటి అన్నాడు. బోన్లో ఉన్న గాయత్రి కార్తీక్లను చూస్తూ, ఓ వీళ్ళని కూడా ఇక్కడికే తెచ్చావా? నువ్వు నా మాట నమ్మట్లేదు కదా, వీళ్ళని అడుగు. ఇప్పటి వరకు నా గురించి వీళ్ళకి తెలిసేమో. నేను సమాజంలో పెద్ద మనిషిగా బ్రతుకుతున్నాను. నిజంగా నీ కొడుకుని చంపాలి అనుకుంటే నాకెంతో పని కాదు, కానీ నేను అలా అనుకోలేదు. నువ్వు నమ్మినా నమ్మకపోయినా నీ మీద ఉన్న గౌరవాన్ని నీ తర్వాత నీ కొడుక్కి ఇవ్వాలనుకున్నాను అన్నాడు. నా కొడుక్కి ఇవ్వాలనుకున్నది నా మీద ఉన్న గౌరవాన్ని కాదు, నన్ను తప్పించి ఆ ప్లేస్లో వాడిని కూర్చోబెట్టి నీకు కావలసినవన్నీ నీ సొంతం చేసుకోవాలి అనుకున్నావు అన్నాడు. ముత్యాలరావు లోపలికి వస్తున్నప్పుడే గాయత్రి కార్తీక్ల రివాల్వర్ చూశాడు. డేనియల్ను మాటల్లో పెట్టి అక్కడ వరకు వెళ్ళాలని అతని కోసం ఎదురు చూస్తున్నాడు ముత్యాలరావు. అప్పుడే డేనియల్ కార్తీక్ దగ్గరికి వెళ్ళి, చూసావా మీ పోలీసులు ఎంత తెలివైన వాళ్ళు? నేను అన్నది ముత్యాలరావుని మీరు కనిపెట్టలేకపోయారని. కనిపెట్టిన వాళ్ళు దాన్ని బయటికి రాకుండా ఇతనిచ్చిన డబ్బులు తింటూ మీలాంటి సిన్సియర్ ఆఫీసర్ల దగ్గర ఈ విషయం రాకుండా జాగ్రత్త తీసుకుంటారు. అలాంటి వాళ్ళు ఉన్నన్ని రోజులు మాలాంటి వాళ్ళకి అనుకున్నవన్నీ జరుగుతాయి అన్నాడు. ఆ అతని కోసమే చూస్తున్న ముత్యాలరావు స్పీడ్గా వెళ్ళి రెండు రివాల్వర్లు చేత్తో పట్టుకున్నాడు. రెండు డేగ వైపు గురిపెట్టాడు. డేనియల్, ఇక నీ ఆటలు సాగు, బయటికి వెళ్లే దారి తెరువు అన్నాడు. అప్పటి వరకు అతని ముఖంలో ఉన్న భయం స్థానంలో ఏదో సాధించాను అనే విజయదరహాసం కనిపిస్తోంది. గట్టిగా నవ్వుతూ, అది తెరవాలంటే నా ఒక్కడి వల్లే అవుతుంది. ఇప్పుడు నువ్వు నన్ను షూట్ చేసి చంపేశావనుకో, మీ ముగ్గురు ఈ గదిలోనే సజీవంగా సమాధి అయిపోతారు. ప్రతి నిమిషం చావు కోసం ఎదురు చూస్తూ కూర్చోవడం తప్పించి మీరు చేయగలిగేది ఏదీ ఉండదు. నేను లేకుండా ఇక్కడి నుండి మీరు బయటికి వెళ్ళడం అసాధ్యం. నన్ను చంపుతానన్నా నేను ఆ డోర్ తెరవను అన్నాడు. తర్వాత ఏమైందో ఇంకో భాగంలో విందురు. కానీ ఈ స్టోరీ మీకు నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Bye.